Welcome to Satya kitchen. ఈరోజు నేను పచ్చిమిరపకాయలతోని పచ్చడి చేయబోతున్నాను. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా చెప్పలేమండి. పచ్చడిని చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇందుకోసం ముందుగా నేను ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. శుభ్రం చేసుకొని తొడిమెలన్నీ క్లీన్ చేసి ఇలా పెట్టుకోవాలండి, వాష్ చేసుకొని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మనం ఈ విధంగా తుంచి వేసుకోవాలి ఆయిల్లో. అన్ని పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు పచ్చిమిర్చి ఉంటే చాలండి, కమ్మగా పచ్చడి చేసుకొని తినేయచ్చు. బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాము, ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా మాడిపోకుండా పైకి కిందికి పచ్చిమిర్చిని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ జీలకర్ర కూడా బాగా మగ్గాలి ఆయిల్లో. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూద్దాము. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాము. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పచ్చడి చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా బాగా మగ్గేటట్టు మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాము. చూద్దాం, మిరపకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము చల్లార్చుకోవాలి. చల్లారినటువంటి ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. నోరు చప్పబడినప్పుడు ఈ పచ్చడి వేసుకొని తింటే ప్రాణం లేచొస్తుందండి, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పును వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. మూత పెట్టి పల్స్ తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నలిగి నలగక పల్స్ తిప్పుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాము. ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూను మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి.
తాలింపు బాగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుందాము. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే కొద్దిగా పసుపు. తాలింపు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిర్చి పచ్చడిని ఈ తాలింపులో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఏమాత్రం కారం ఉండదు ఈ పచ్చడి. తాలింపు బాగా పట్టేటట్లు పచ్చిమి పచ్చిమిర్చి పచ్చడిని కలుపుకోవాలి. తాలింపు కూడా ఆప్షనల్ అండి, అలాగైనా కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది పచ్చడి. ఇలా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.